Welcome to Lalitha channel. Keema biryani half K G basmati rice తీసుకొని క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాం. నానబెట్టేసుకొని నేను హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను. కీమా తీసుకొని క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయిలోని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడగ్గానే ఆనియన్స్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేసేసుకొని కీమా వేసుకున్నామండి. కీమా వేసుకొని ఫ్రై కొద్ది సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని కారం వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్ పెట్టేసామండి. కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని దలసరి బాండి పెట్టుకొని బిర్యానీకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి, ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడగ్గానే మసాలా దినుసులు బిర్యానీ ఆకు అవన్నీ వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ ఏమో అల్లం టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసి అలా కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగు పెడుతుంది, అందుకోసం అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ నెక్స్ట్ ఏమో వేగిపోయిన తర్వాత మనం ముందుగా విజిల్ వేయించాం కదండి, టూ విజిల్ వేయించాం కదా కైమాని, ఆ కైమా వేసుకొని కలిపేసుకొని నానబెట్టిన బాస్మతి రైస్ వేసేసుకొని, ఆల్రెడీ కైమాలో కొద్ది వాటర్ ఉంది, నేను హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వాటర్ వేసాను. వాటర్ వేసి కలిపేసుకొని మన ఉప్పు ఉప్పు చూసుకొని ఉప్పు వేసేసుకోవాలండి. నెక్స్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా కలిపేసుకొని కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని సిమ్మిలోని మాత్రమే ఉడకనివ్వాలి. రైస్ పొడిపొడిలాడుతుంది అనమాట. కీమా బిర్యానీ చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇదిగోండి వాటర్ చెక్ చేసుకుంటున్నా, వాటర్ అంతా ఇంకిపోయింది. పైనేమో కొత్తిమీర వేసుకుంటే అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. Yummy yummy keema biryani ready. Okay friends, bye.